ఏ హాయ్ గైస్, ఈరోజు నేనైతే పూరి రథయాత్రకి అయితే వెళ్తున్నా. ఇప్పుడు నేనైతే వైజాగ్లో ఉన్నా. ఈరోజు డేట్ వచ్చేసి 26th June. మనకే పూరి రథయాత్ర అనేది రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మనమైతే అక్కడికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు పూరి రథయాత్ర అనేది మీకైతే మొత్తం వీడియో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. ఇప్పుడు నేనైతే సింహాచలం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి నేనైతే ఖుర్దా రోడ్ అయితే వెళ్ళాలి. ఎందుకంటే పూరికి అయితే డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే నాకైతే రిజర్వేషన్ లేదు. ఇంకా నేనైతే ఖుర్దా రోడ్డుకి వెళ్ళి అక్కడి నుంచి పూరికి అయితే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉంటాయి.
0824 Ajmer Puri superfast express platform number
Khurda జంక్షన్లోనైతే ఉన్నా. ఇక్కడ నుంచి మళ్ళీ పూరి అయితే వెళ్ళాలి. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్కి అయితే నేనైతే పూరి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ నుంచి మెయిన్ మన టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకి సోలో ట్రావెలర్స్కి ఇక్కడైతే స్టేషన్ దగ్గర లాకర్స్ కూడా ఉన్నాయి. ఇంకా నేనైతే ఒక టోటో మాట్లాడుకొని ముందుగా పూరి బీచ్ చూపించడానికి అయితే పూరి బీచ్కి అయితే వెళ్తున్నా. భయ్యా నిజం చెప్తున్నా, మీరు ఒకవేళ ఎప్పుడైనా పూరి వస్తే గట్టా అసలు పూరి బీచ్ అయితే అసలు మిస్ అవ్వద్దు. అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ లొకేషన్ అయితే.
అసలు ఈ బీచ్లోని ఇలాంటి ఒక ఆర్ట్ వేసినందుకు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. కామెంట్లో జై జగన్నాథ్ అని చెప్పి కామెంట్ చేయండి.
మళ్ళీ ఇంకో టోటో మాట్లాడుకుని నేనైతే మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక్కడైతే నాకైతే ఒక బాగా నచ్చిన విషయం ఏంటంటే Adani group and other groups వాళ్ళైతే ఇక్కడ ఫ్రీగా ఫుడ్ అండ్ తాగడానికి butter milk like lemon water అట్లాంటివి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా మనమైతే ఎదుగుండి కనిపిస్తుంది కదా, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇక్కడైతే కాజా అయితే ఫేమస్ అనుకుంటా. కాజా ఎక్కడ చూసినా కాజాలే ఉన్నాయి.
నిన్న నైట్ మాకైతే ఇక్కడ పూరిలోనైతే రూమ్స్ అయితే దొరకలేదు. మేమైతే నియర్లీ రైల్వే స్టేషన్ దగ్గర అయితే స్టే చేసాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి అయితే వెళ్తున్నాం, మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అసలు ఖాళీ లేదు, చూస్తున్నారు కదా మీరే. నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడైతే మనకైతే ఫుడ్కి అయితే డోకా లేదు భయ్య, నిజం చెప్తున్నా కదా. ఎక్కడ పడితే అక్కడ మనకి అన్లిమిటెడ్ ఫుడ్ అయితే తినొచ్చు. అట్లానే ఇట్లా లెమన్ వాటర్ అవి అయితే ఇస్తున్నారు మనకి. అక్కడక్కడ ఇట్లా వాటర్ కొడుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఈ జనం మీద ఎక్కువ వేడి అయితే ప్రొడ్యూస్ అయ్యి సో మన బాడీ అయితే హీట్ అయిపోతుంది అని చెప్పి సో అట్లా వాటర్ అయితే జిమ్ముతున్నారు. సో దానివల్ల కూలింగ్ అయితే ఉంటుంది. మార్నింగ్ నుంచి వర్షం పడుతున్నా సరే వీళ్ళైతే ఇట్లా చేయడం మాత్రం బెటర్ నన్ను అడిగితే గట్ట. మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలాంటి భజన కార్యక్రమాలు అయితే ఉన్నాయి.
నేనైతే కొంచెం దగ్గరకైతే వచ్చాను. ఇంకా దగ్గరకైతే వెళ్ళి మీకైతే ఆ వ్యూ అయితే చూపిస్తాను. క్రౌడ్ అయితే చాలా ఘోరంగా అయితే ఉన్నారు, చూస్తున్నారు కదా మీరు. నిజం చెప్తున్నా భయ్యా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా. చాలామంది అయితే తాగేసి వచ్చి ఏంటి స్టాంపేడ్ లాంటిది అయితే క్రియేట్ చేస్తున్నారు, చాలా తోపులాటలు అనేవి చేస్తున్నారు. ఏంటి వాళ్ళకైతే నిజంగా మీరు సోలోగా వస్తే కట్టే రండి, బట్ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఫ్యామిలీతో అయితే వద్దు. నా ఎదురుగా అయితే ఒక చిన్న పిల్ల వాళ్ళ అమ్మగారు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ అమ్మగారికి అయితే కళ్ళు తిరిగి పడిపోయారు కూడా. అండ్ స్టాంపేడ్ అలాంటివి అయితే సృష్టిస్తున్నారు ఎక్కడైతే తాగేసి వచ్చి చాలామంది.
చూస్తున్నారు కదా, బలరాముని రథం అయితే కదిలింది. ఇంకా సుభద్ర అండ్ జగన్నాథుని రథాలు అయితే ఉన్నాయి. పదండి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. ఆ జగన్నాథుని మహారథయాత్ర చూశారు కదా ఇప్పటి వరకు. నెక్స్ట్ వీడియోలో పూరి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి అనేది ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. జై హింద్.